హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఉద్యోగ పెన్షనర్లకు అలర్ట్ అండి. ఇక ఐదు రోజులే గడువు, ఆ తర్వాత ఐదు వేలు ఫైన్ అండి. సో దాని గురించిన పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడికైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, జూలై ముప్పై ఒకటి లాస్ట్, లేదంటే ఐదు వేలు ఫైన్. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు assessment year academy and assessment year income tax రిటర్న్స్ను అయితే ఈ నెల ముప్పై ఒకటిలోగా సమర్పించాలని IT విభాగం కోరింది. గడువును మరో నెల పాటు పెంచుతారని వస్తున్న వార్తల్లో నిజం లేదని, ఇలాంటివి నమ్మవద్దు అని సూచించింది. గడువు తేదీ దాటితే ఐదు వేల రూపాయలు ఫైన్ చెల్లించాల్సి ఉంటుందని తెలిపింది. సంవత్సరం ఆదాయం ఐదు లక్షల వరకు ఉంటే ఒక వెయ్యి రూపాయలు. సో సంవత్సర ఆదాయము ఐదు లక్షలకు మించి ఉంటే ఐదు వేల రూపాయలు అదనంగా రుసుము అయితే చెల్లించవలసి ఉంటుందని ఈ మేరకు మనకు ఇన్కమ్ ట్యాక్స్ అయితే చెప్తుందండి. సో ఇంకా ఎవరైనా పెండింగ్లో ఉన్నట్లయితే త్వరగా మీరు మీ యొక్క ఐటీఆర్ని అయితే సబ్మిట్ చేయండి. సో చివరి వరకు వెయిట్ చేయడం వల్ల ఒకవేళ సర్వర్ బిజీ వల్ల మనకు అది పని అవ్వకపోవచ్చు. కాబట్టి తొందరగా ఎవరైనా మిగిలి ఉన్న వాళ్ళు తొందరగా అయితే ఈ ఐటీఆర్ను వెంటనే దాఖలు చేసుకోండి. Thank you for watching this video.